అన్నాయ్, పట్టుకుంటావా కెమెరా ఇట్లా? సద్గురు సుబ్రహ్మణ్యం గారి మౌన భాషణం. మౌన భాషణం. ఈయన శ్రీకాళహస్తిలో ఉన్నారు. అవధూత. శ్రీకాళహస్తిలో ఎప్పుడూ కూడా 8 మంది అవధూతలు తిరుగాడుతూ ఉంటారు. వాళ్ళల్లో ఒకరు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఈయన దర్శించినంత మాత్రం చేతనే మనం చేసినటువంటి పాపపుణ్య పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన ఉన్నాను, నేను ఉన్నాను, జ్ఞానంగా ఆనందంగా అనే దాని గురించి వివరిస్తున్నారు చూడండి. అది అని ఏ నిరాకార పరతత్వం అయితే ప్రథమ యుగంలో ఋషులు ప్రథమ పురుషులో సూచించారో దానినే మధ్యయుగంలో నీవు అని మధ్యమ పురుషులో భక్తులు సాకారం చేసుకొని పూజిస్తూ ఉన్నారు. దానినే ప్రపంచీకరణమైనటువంటి ఈ ఉత్తమ యుగంలో నేను అని ఉత్తమ పురుషలోకి తీసుకొచ్చి ఆత్మానుభవాన్ని సులభతరం చేశారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. రెండింటినీ భాషా కౌశలం, స్థిర యొక్క అనుభవం రెండింటినీ కలిపి ఉన్నాను జ్ఞానంగా ఆనందంగా, ఉన్నాను జ్ఞానంగా ఆనందంగా అనే 40 వచనాలని కరుణతోటి ఈ ప్రపంచానికి అందించారు. ఆ 40 వచనాలని నిత్య పారాయణం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి శ్రవణ, మనన, నిధిధ్యాస, ధ్యాన, సమాధి, తురీయావస్థలు అనేటువంటివి పరిణతి చెందుతూ పోతుంది. చివరకు తాను కేవల ఆత్మగా శేషిస్తాడు. ఇదే మానవుని యొక్క జీవిత పరమార్థం. పుట్టువారిలో మొదట పుట్టువాడను, గిట్టువారిలో చివర గిట్టువాడను అనేటువంటి ఈ రెండు కార్యాల ఎరుంగుటకు నాకు ముందు వెనుకలు ఎవరూ లేరు. నేనెవడిని, అహం కహ, నేను ఎవడిని అనేటువంటి విచారణ ప్రారంభానికి మునిపే నేను ఆ విచారణ ఫలమై ఉన్నాను అనటం అనేటువంటిది నిజం. నేనెవడిని అనేటువంటి విచారణ నేను ఈ నేను కాదు అనటమే అవుతుంది కదా అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సృష్టికి మూలం ఏకమైనటువంటి నేను అనేకమవుతాను అనేటువంటి సంకల్పమే. లయానికి మూలము అనేకమైనటువంటి నేను ఏకమవుతాను అనేటువంటిది కూడా సంకల్పమే. పై రెండు సంకల్పాలు మధ్య ఉన్నటువంటిదే స్థితికి మూలమైనటువంటిది. ఆది మధ్యాంతాలు లేక ఏదీగాక ఏదో ఒకటి అయి ఉన్నటువంటి ఉనికి నేను, అహం అనేటువంటిది. ఆది మధ్యాంతములు లేక ఏదీగాక ఏదో ఒకటి అయి ఉన్నటువంటి ఆనందమే నేను అనేటువంటిది. తల్లి, తండ్రి, తోడు, నీడ, సఖుడు, గురువం, దైవం లేనటువంటి నేనే సకలానికి తల్లి, తండ్రి, తోడు, నీడ, సఖుడిని, గురువుని కూడా, దైవము కూడా నేనే అయి ఉన్నాను అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. తనువులోని సర్వేంద్రియాలు తన కోసమే ప్రవర్తించినట్లున్నప్పటికీ అది పరుల కోసమే. చూడండి ఏం చెప్తున్నారో. మన శరీరంలో ముక్కు, చెవి, కాలు, చేతులు అవయవాలు ఉన్నాయి. అవి మనం ఏమనుకుంటాం, మన కోసం పనిచేస్తున్నాయి అనుకుంటున్నాం. అది ఇతరుల కోసమే, పరోపకారం కోసమే మానవుడికి శరీరంలో ఉండేటువంటి భాగాలను ఇచ్చాడు అని అంటాడు గురువుగారు. అంటే తన పరాభేదంతో ఉన్నటువంటి కేవలం తన కోసమే. తనువు నా తరువు, నా మనస్సు, నా సంస్కారం, నా శక్తి, నా జ్ఞానం, నేను యొక్క శక్తి ప్రకటనమే. నన్ను అంటుకునేటువంటిది ఏదీ లేదు, నేను అంటుకునేటువంటిది కూడా ఏదీ లేదు. నేను ఏ విధమైన అంటూ లేని వాడిని అనేటువంటి అనుభవరూపమైనటువంటి స్థితియే నేను అనేటువంటి స్థితి. దానినే స్వస్థితి అని అంటాం. ఏంటి స్వస్థితి? ఇహపరాలలో భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలలో జరిగినట్లు జరుగుతున్నట్లు ఉన్నటువంటి జరుగుతున్నటువంటి సకలము నాలో జరిగినట్లు జరుగుతున్నట్లు ఉంటుంది, కానీ అది జరగనే జరగదు కదా. నేను, నా తనువు, నా సంస్కారం, నా సంసారం, నా దైవం, వీటన్నిటినీ మొత్తము జగత్తే. నేను జగత్తులో ఉన్నట్లున్నాను, కానీ లేనే నేను. జగత్తు నాలో ఉన్నట్లుంది అంటే నేను అనేటువంటిది జగత్తులో లేనే లేను అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నేను కర్తగా దోచేటువంటి సకల కర్మ క్రియా కలాపాలు మొట్టమొదట నాలో అనేటువంటి సామాన్యమైనటువంటి ఉన్నటువంటి అనుభూతి ఏదైతే ఉందో అదే స్వస్వరూపానుభవం అవుతుంది. కావాలి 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 అనుకుంటాం. నేను కావాలి, నాకు కావాలి అని అనుకుంటూ ఉంటాం. ఏం కావాలి నీకు? నాకు నేనే కావాలి. మరి నేనేం కావాలి? నేను లేనా అంటే ఉన్నాను. నేను కాదా? అవును అనేటువంటిది నేనే. మరి ఇంకేం సమస్య ఏంటి? ఎక్కడొచ్చింది సమస్య ఇదంతా అంటే నాకు ఏదో కావాలి అనేటువంటి దాని దగ్గరే సమస్య అంతా కూడా వచ్చింది. నాకు ఏదో కావాలి అనేటువంటి దాని దగ్గరే వచ్చింది. అది పొందితేనేమో ఆనందపడుతున్నావు, లేకపోతే బాధపడుతూ ఉన్నాం, సమస్యను కొని తెచ్చుకుంటూ ఉన్నాం. ముందు లేని వాడని ముందవుతాడు, వెనుక లేనటువంటి వాడు వెనుకే అవుతాడు. ఇంతకీ నేను ముందున్నట్ట వెనకున్నట్ల అంటున్నాడు గురువుగారు. ఒకవేళ నాకు ముందు వెనుకలు లేవనేటువంటి భావం ఉన్నట్లయితే మరి నేనేనే అవుతాను. పైన ఉన్నటువంటి వాడు పైన అవుతాడు, కింద ఉన్నటువంటి వాడు కిందనే అవుతాడు. ఇంతకు నేను పైన ఉన్నట్ట కింద ఉన్నట్లా ఏంటి అని అడుగుతున్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఇంతకు ఎక్కడున్నట్లు? పైన ఉన్నట్లా కింద ఉన్నట్లా? తెలుసుకునేటువంటి నాలో తెలియబడేటువంటి నేనుంటే నేను తెలుసుకునేటువంటి వాడిని ఎలా అవుతాను? నేను తెలియబడేవాడిని ఎలా అవుతాను? నేను నేను తెలుసుకునేటువంటి అవసరం ఉందా? అవకాశమే లేదు. నన్ను నేను తెలుసుకునేటువంటి అవసరము అవకాశము కూడా లేనే లేదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నేను ఎవరూ కాదు, నేను ఏదీ కాదు, ఎవరూ కాదు, ఏదీ కాదు. మరి నేనెవణ్ణి?
చూడండి ఏమంటున్నారు, నేను ఎవరిని? అహం కహ, దిక్కుతోచినటువంటి వాడిని, దిక్కు లేనటువంటి వాడిని నేను. జగత్తులో ఎవనికి ఉనికి అయినా నా ఉనికి మీద, ఎవడికి జ్ఞానమైనా నా జ్ఞానం మీద, ఎవడి శక్తి అయినా కానీ నా శక్తి మీదనే ఆధారపడి ఉంది. ఇది తథ్యం, సత్యం. నేనున్న చోట సాకారంగా ఉన్నాను, నేను లేని చోట నిరాకారంగా ఉన్నాను. కాబట్టి నేను అనేటువంటిది సర్వదా ఉన్నాను. అహం అస్మి, అహం బ్రహ్మాస్మి అనుకుంటే చాలు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. స్వప్న ప్రపంచం యొక్క పుట్టుక, ఉనికి, అంత్యం కలను కనే వానిలోనే ఉంటుంది. జాగ్రత్త అవస్థలో దేహాది ప్రపంచం యొక్క పుట్టుక, ఉనికి, అంత్యం జ్ఞానరూపమై ఉన్నటువంటి నాలోనే ఉంది. న్యాయ అన్యాయాలు రెండు అన్యాయమే అంటున్నాడు. చూడండి ఇక్కడ న్యాయము అన్యాయమే, అన్యాయము అన్యాయమే. మరి న్యాయం ఏంటి? చూడండి ఇక్కడ ఈ ప్రశ్న చూడండి ఎంత ఇదిగా ఉందో. న్యాయము అన్యాయమే అవుతుంది, అన్యాయము న్యాయమే అవుతుంది. మరి ఇంకా న్యాయం ఏంటి అంటే అదే అహం, నేనే అనేటువంటిదే న్యాయం. నేనే ధర్మం, ధర్మము అధర్మము రెండు అధర్మాలే. మరి ధర్మం ఏది అంటే నేనే అధర్మం, నేనే ధర్మము. నన్నెరిగినవాడు తన నెరుగును, తన నెరిగినవాడు నన్నెరుగును, నన్నెరుగని వాడు తనను ఎరుగలేడు, తనను ఎరుగని వాడు నన్ను ఎరుగలేడు. ఎందువల్ల? తానే నేను, నేనే తాను కాబట్టి అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నిరంతరం నేను ప్రపంచాన్ని గురించి తెలుసుకోవాలి. నిరంతరం నేను ఈ ప్రపంచాన్ని గురించి తెలుసుకోవాలి. నిరంతరం ప్రపంచం నన్ను గురించే తెలుసుకోవడానికి ఏ మార్గం అనేటువంటిది అత్యవసరం అవుతుంది అనే దాని గురించి చెప్తున్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ప్రయత్నిస్తుంది, వీలు కాలేదు. ప్రపంచం ప్రపంచాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకు? తాను తానే కదా, అవసరం లేనే లేదు. నేను నన్ను గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకు? నేను నేనే కాబట్టి అవసరమే లేదు. ఊరకుండలేక ఉక్కిరి బిక్కిరవ్వడం తప్ప అంతకంటే వేరే మార్గం లేరు. నేను అంటే అహం, నేను మాత్రమే ఉన్నాను. నేను అన్ని నేనులు తానై ఉన్న నేను నాతో సహా సర్వము నాలో ఉన్నట్లుంది, కానీ లేనే లేదు. సృష్టిలో అన్ని రూపాలు కూడా నావే, నాకున్నటువంటి నామరూపాలు కూడా నావే.
మా కనుచూ పారినంత మేరకే ఈ ప్రపంచం అనేటువంటిది ఉంది. నాకు విడిగా ప్రపంచానికి ఉనికి లేనే లేదు. సృష్టి స్థితి లయాలు నా విలాసాలు మాత్రమే. నా ప్రతిచర్య ధర్మమే అవుతుంది. నా ప్రతి తలపు న్యాయమే అవుతుంది. కాబట్టి నేనే నియంతను అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం. ఈ జగత్తు చాలా చిత్ర విచిత్రమైనటువంటిది. ఈ జగత్ చిత్రం నా స్వీయ రచన. నేనే దేవుణ్ణి, నేనే జీవుణ్ణి. జీవుడిని తయారు చేసింది దేవుడు, దేవుణ్ణి తయారు చేసింది జీవుడే. ఇద్దరికీ కూడా అవినాభావ సంబంధం అనేటువంటిది ఉండనే ఉంది. ఈ జగత్ చిత్ర నా స్వీయ రచన. ఈ అనంతమైనటువంటి క్రీడకి స్వస్వరూపానందమే కేంద్రం. తూర్పుకి తూర్పు, పడమరకు పడమర, ఉత్తరానికి ఉత్తరం, దక్షిణానికి దక్షిణం, పైనకు పైన, క్రిందికి క్రింద, లోపలికి లోపల, బయటకు బయటనే ఉన్నాను. ఇంతకు నేను ఎవరిని అంటే నేనే, అహమేవా బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఉన్నదల్లా అంతరిక్షమే. చూడండి ఏం చెప్తున్నారా, ఉన్నది మొత్తం కూడా ఆ అంతరిక్షమే. అంతరిక్షంలో మనం ఉన్నాం, ఎవ్వరూ లేరు అనేది పరమ సత్యం. అందరము ఉన్నాము అనేటువంటిదే సత్యం. నిన్న నేను, నన్ను నీవు చూస్తున్నాము అనేటువంటిదే సత్యం. నువ్వు నన్ను, నేను నిన్ను చూసిందే లేదు అనేది పరమసత్యం. నే అంటే శివుడు. చూడండి ఏం చెప్తున్నారు ఇక్కడ, నే అంటే శివుడు, ను అంటే శక్తి. అంటే నేను అంటే శివశక్తి, పరమాత్మను యొక్క శక్తి. అసలు ఎవరు నువ్వు? చూడండి ఇక్కడ, అసలు ఎవరు నువ్వు అని ఎవడైనా అడిగితే ఖచ్చితంగా చెప్పు నేనే అని చెప్పు, అంతే. ఇంకంతకంటే వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. నీ తల్లిదండ్రులు పెట్టినటువంటి నామధేయం, ఆ పేరు అనేటువంటిది అది శాశ్వతం కాదు. ఇంతకు నువ్వు ఎవరు అంటే నేనే అని నిక్కచ్చిగా చెప్పు. దేవుడెవరు అంటే నేనే దేవుణ్ణి అని చెప్పు. కాబట్టి జీవుడే దేవుడు అనటంలో ఎటువంటి సందేహము లేదు. అన్నీ పలికేటువంటి ఈ నేను, నేను అని పలికేటువంటి నేను నేను కాదు. అన్నీ తలచేటువంటి ఈ నేను, నేను అని తలచేటువంటి నేను కాదు. అన్ని అనుభవాలకి కారణమైనటువంటి ఈ నేను, నేను అనేటువంటి అనుభవానికి కారణమైనటువంటి నేను కానే కాదు. రామాయణం రాసింది ఎవరు అని ఎవరినైనా అడగండి, రామాయణం రాసిందెవరు అంటే వాల్మీకి మహర్షి ఉన్నట్లయితే ఆయన ఏమంటాడు? నేనే అంటాడనమాట. సృష్టి రచన చేసిందెవరు అని అడిగితే బ్రహ్మ ఏమంటాడు? నేనే అంటాడు. అవును, అందరూ సత్యమే పలికారు. సకలానికి కూడా కర్త, కర్మ, క్రియ అంతా కూడా నేనే. వెలుతురులో అన్ని వస్తువులు కనిపిస్తాయి. చూడండి, వెలుతురులో కార్లు, జీబులు అన్నీ కూడా, మోటార్ సైకిళ్ళు, అన్ని వస్తువులు కూడా వెలుతురులో కనిపిస్తాయి. చీకటిలో ఏమీ కనపడదు. ఒక్క చీకటి మాత్రమే కనిపిస్తుంది, అంతకంటే ఏమి కనపడదు నీకు. ఆ చీకట్లో కూడా ఏదో ఒక వెలుతురులోనే కనిపించాలి. చివరికి ఆ చీకటి కూడా అది ఏదో వేరుగా ఉన్న వెలుగులోనే. ఏ వెలుగులో అయితే కంటికి కనిపించేటువంటి చీకటి వెలుగులు రెండూ కనిపిస్తాయో ఆ వెలుగుకి ఎప్పుడూ చీకటి అనేటువంటిది లేనే లేదు. అదే శాశ్వతం, అదే స్వయంగా ప్రకాశించేటువంటి వెలుగు అనేటువంటిది అవుతుంది. దానికే స్వప్రకాశం అనేటువంటి పేరు పెట్టారు మన వాళ్ళు. స్వప్రకాశం. చూచేది నేనైతే చూడబడేది నీవు, చూచేది నీవైతే చూడబడేది నేను. అంటే చూచేది నేనే, చూడబడేది నేనే, ఇక్కడ రెండూ నేనే. అయితే మరి చూపు కూడా నేనే కదా అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నేను అయితే మరి నేనెవరు? చూడండి ఇక్కడ, నేనైనట్లయితే మరి నేనెవరు? ఏది నేను కాకుంటే మరి నేను అనేటువంటిది ఎవరు? ఉంటే నేనెవరు? లేకుంటే నేను ఎవరు? సకలానికి కేంద్రం బిందువే కేంద్రం అవుతుంది. సమస్తానికి కూడా కేంద్రం బిందువే అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. రేఖాశాస్త్రాలమంతా కూడా కలిసి ఉన్నటువంటి బిందువు సముదాయమే. పదార్థమంతా కూడా పరమాణువుల యొక్క సమూహమే. చిన్నది పెద్దది అని చెప్పడానికి సముదాయంలో ఉన్నటువంటి తేడాలే కారణం. సదరు బిందువే నేను అనేటువంటిది. ఆ పరమాణువుకే పరమాణువుని నేను. చూడండి ఏం చెప్తున్నారు ఇక్కడ, పరమాణువుకే పరమాణువుని నేనే. మౌనం ఆధారం, మాట ఆధేయం, నిరాకారం ఆధారం, సాకారం ఆధేయం, పరబ్రహ్మం ఆధారం, ప్రపంచం ఆధేయం, నేను అనేటువంటిది ఆధారం, నేను అనేటువంటిదే ఆధేయం. నాటకంలో పాత్రలు, పాత్రధారులు వివిధ రకాలుగా వైవిధ్యంగా కలిగినటువంటి పాత్రలను ధరించినప్పుడు వారి నామరూపాల్లోనూ వారి వ్యవహారాల్లోనూ ఒకరికొకరికి భేదాభిప్రాయాలు, భేదాలు ఉండనే ఉంటాయి.
ఒకటి మాత్రం శుద్ధంగా ఉంటుంది, అదే నేను అనేటువంటిది. జంతువైనా, మానవుడైనా, చివరికి దేవుడైనా, ఎవడైనా కానీ నేను అనేటువంటిదే శాశ్వతమైనటువంటిది. నా నామము నేనే, రూపము నేనే, అనుభవము నేనే, శక్తి నేనే. ఆ శక్తే మహామాయ అని అంటాం. మహామాయ అంటే అది ఎక్కడో లేదు, నీలో ఉన్నటువంటి శక్తే మహామాయ. అటువంటి ఈ ప్రపంచంలో నేను ఇప్పుడు ఇక్కడ ఇలా నీలా ఉన్నట్లు ఉన్నాను, ఉన్నట్లు ఉన్నానే కానీ నీలా లేనే లేదు, కానీ లేనే లేదు, నేను నేనే అయి ఉన్నాను. ఆ అయి ఉన్నటువంటిది ఏది అంటే అది నేనే అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. చూస్తున్నారు కదా, అవన్నీ మానవాతీతమైనటువంటి దైవశక్తులు కలిగినటువంటి వారు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి ఈయనను ఒకసారి దర్శించి తరించండి. 90 సంవత్సరాల వృద్ధుడు ఈయన. బ్రహ్మంగారు కాలజ్ఞానం ఎలా అయితే చెప్పారో ఆ విధంగా సృష్టి యొక్క రహస్యాలు మొత్తం కూడా వివరించి చెప్తున్నారు. మీకేమైనా కానీ శారీరక, మానసిక, ఆర్థిక సమస్యలు ఉన్నట్లయితే వాటికి పరిష్కార మార్గాన్ని కూడా వివరించి చెప్తున్నారు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సద్గురు సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి చేరేటువంటి మార్గం చూడండి. సద్గురు సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి చేరేటువంటి మార్గం అత్యాశ్రమం, తుఫాన్ సెంటర్, గిరి ప్రదక్షిణ రోడ్, శ్రీకాళహస్తీశ్వర స్వామి గుడి దగ్గర, శ్రీకాళహస్తి. ఒకసారి వెళ్ళి ఇక్కడికి ఈయన దర్శించి తరించండి. Please subscribe our channel Pullapantula Ramamurthy World Teacher. నమస్తే. మన వీడియోలన్నీ కూడా ఆత్మజ్ఞానానికి, జ్ఞాన ప్రసూనాలకి సంబంధించినవి కాబట్టి వీటిని ఉదయాన్నే 6:30 అప్పుడు కానీ, లేకపోతే రాత్రిపూట అన్నం తిన్న తర్వాత టీవీలు కట్టేసి ప్రశాంతమైనటువంటి మనస్సుతోటి చూడండి. మీలో మార్పు అనేటువంటిది వస్తుంది. ఉదయం నుండి సాయంత్రం వరకు సంసారాన్ని పోషించుకోవడానికి మనం అనేక రకాలుగా కష్టపడుతున్నాం. మనకు కావాల్సిన మానసిక ప్రశాంతత. మానసిక ప్రశాంతత లేకపోయినట్లయితే మానసిక వ్యాధులు వస్తాయి. అందువల్ల ఇటువంటి అవధూతల యొక్క చరిత్రని, వారి గురించి మనం తెలుసుకోవాలి, తరించాలి. మన వీడియోలన్నీ కూడా ఏ టైంలో పడితే ఆ టైంలో చూడొద్దు. ఉదయాన్నే 6:30 అప్పుడు కానీ, రాత్రిపూట అన్నం తిన్న తర్వాత టీవీలు కట్టేసి ఆ టైంలో కానీ చూసి తరించండి. ఈ పుల్లాపంతుల రామమూర్తి యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా శతకోటి నమస్సుమాంజలు. నమస్తే.